Guntur police parade grounds వేదికగా జిల్లా స్థాయి police sports and games meet అట్టహాసంగా ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరగనున్న ఈ పోటీలను ఎస్పీ సతీష్ కుమార్ అతిథిగా హాజరై బుధవారం లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఎస్పీ మాట్లాడారు. 10 మంది చొప్పున మొత్తం 8 జట్లు ఈ పోటీలో పాల్గొంటున్నాయని, ఆ జట్లకు 14 అంశాల పోటీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. నిరంతరం శాంతి భద్రతల పరిరక్షణలో ఉండే పోలీసులు ఒత్తిడి నుంచి విముక్తి పొందడం కోసం ప్రతి ఏటా ఇటువంటి పోటీలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
సో ఈరోజు మనకి sports meet Guntur district, Andhra Pradesh police Guntur డిస్ట్రిక్ట్లో 2024 sports games and sports meets అనేవి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 11, 12, 13 3 రోజులు జరుగుతాయి. 13th మన క్లోజింగ్ డే సెరమనీ. టోటలీ 8 టీంలు పార్టిసిపేట్ చేస్తుంది. 6 సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ అన్ని కలిపి totally 8 teams each 25 members లాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. దాదాపు 180 to 200 members. So almost 14 to 13 events ఉన్నాయి. సో అందరూ దీంట్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళందరికీ కూడా ప్రైసెస్ ఇవ్వడం జరుగుతాయి. సో ప్రతిరోజు మనం పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ కానీ, వర్క్ ప్రెషర్ కానీ, అలాగా ఏదో ఒకటి పనిలో ఉండడం వల్ల వాళ్ళు ఈ మోటివేషన్ కానీ, వాళ్ళు ఎనర్జీ కానీ, వాళ్ళు ఫ్రెష్నెస్ కానీ తగ్గిపోతుంటాయి. ఇలాంటి sports and games meet conduct చేయడం వల్ల వాళ్ళు మోటివేషన్ లెవెల్ కానీ, వాళ్ళు ఫ్రెష్నెస్ కానీ, వాళ్ళు మైండ్ కానీ ఫ్రెష్గా ఉంటాయని చెప్పి నమ్ముతున్నాము. సో దీంట్లో AR additional SP and team ఈ గ్రౌండ్ అని బాగా ప్రిపేర్ చేస్తూ ఈ ఈవెంట్కి అన్ని రెడీ చేయడం జరిగింది. సో ఆల్ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా all the best. Thank you.